Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా నలభై ఏడో భాగాన్ని వినేద్దాం. విరాట్ ఫ్లైట్ ఎక్కేశాక మధు విరాట్ మ్యాన్షన్కి వచ్చేసింది. సన్నీ లేడు, విరాటు లేడు. మధుని ఒక్కసారిగా ఒంటరితనం ఆవహించింది. ఇంతకు ముందు ఫ్లాట్లో తను ఒక్కతే ఉండేది. బట్ ఎప్పుడూ ఇలా లోన్లీగా ఫీల్ అవ్వలేదు. మధుకి మొదటిసారి తన లైఫ్లో విరాట్, సన్నీ ఎంత ఇంపార్టెంట్ అయిపోయారో అర్థమైంది. విరాట్ సింగపూర్కి వెళ్ళి కాల్ చేస్తాడేమో అని ఆశగా మొబైల్ కేసి చూడసాగింది. సడన్గా మొబైల్ మోగింది. విరాట్ కాల్ చేశాడేమో అని ఆత్రంగా మొబైల్ తీసుకుని చూసింది. బట్ కాల్ విరాట్ నుంచి రాలేదు, సుధా దగ్గర నుండి వచ్చింది. ఎప్పుడు లేనిది సుధా కాల్ చేసేసరికి మధు ఆశ్చర్యపోయింది. ఏదో ఒకటి ఈ టైంలో ఒంటరితనం లేకుండా ఎవరో ఒకరితో మాట్లాడాలి అనిపించింది మధుకి. వెంటనే కాల్ తీసుకుని, హలో అత్తయ్య, చెప్పు, ఎలా ఉన్నావు, పూజ ఎలా ఉంది అని అడిగింది మధు ప్రేమగా. మధు, రేపు సాయంత్రం మా మామగారు ఢిల్లీ నుంచి వస్తున్నారు. ఆయన మినిస్టర్ అయిన తర్వాత ఇదే హైదరాబాద్కి రావడం. అందుకే ఆయన తన ఫ్రెండ్స్ అందరికీ రేపు ఈవినింగ్ పార్టీ ఇస్తున్నారు. మీ మామయ్య ఏదో అర్జెంట్ వర్క్ ఉందని ఫారిన్ వెళ్ళారు. పూజ తన ఫ్రెండ్ని కలవడానికి ముంబై వెళ్ళింది. నేనొక్కదాన్ని అన్ని ఏర్పాట్లు చూసుకోవాల్సి వస్తుంది. నీకు రేపు షూటింగ్ లేకపోతే వచ్చి నాకేమైనా హెల్ప్ చేయగలవా అని అడిగింది సుధా. సన్నీ వాళ్ళ తాతగారింట్లో ఉంటున్నాడు. విరాట్ సింగపూర్కి వెళ్ళాడు. తను ఒక్కతే విరాట్ మ్యాన్షన్లో ఉండి చేసేదే ఉంది. పైగా మొన్న సమీరా ఎంగేజ్మెంట్లో సుధా అత్తయ్య లేకపోతే తన పరిస్థితి ఎలా ఉండేదో. ఇలా అత్తయ్యకి రిటర్న్ హెల్ప్ చేసే అవకాశం రావడం రావడం కూడా మంచిదే అని అనుకుని తప్పకుండా వస్తానత్తయ్య అని చెప్పింది. సంతోషంగా సుధా సరేనని టైం వెన్యూ చెప్పి ఫోన్ పెట్టేసింది. మళ్ళీ మధు విరాట్ గురించి, సన్నీ గురించి ఆలోచిస్తూ కూర్చుంది. కాసేపటి తర్వాత విరాట్ సింగపూర్ చేరుకుని మధుకి కాల్ చేశాడు. విరాట్ కాల్ వచ్చేసరికి మధు పిచ్చ హ్యాపీ ఫీల్ అయింది. క్షణం ఆలస్యం చేయకుండా కాల్ లిఫ్ట్ చేసి, విరాట్ సేఫ్గా వెళ్ళారు కదా, జర్నీలో ఏం ప్రాబ్లం లేదుగా అని అడిగింది. నేను సేఫ్గానే వెళ్ళాను కానీ ఒక్క రింగ్కి కాల్ లిఫ్ట్ చేసేసావు, నా కోసం వెయిట్ చేస్తున్నావా మధు అల్లరిగా అడిగాడు విరాట్. మధు అబద్ధం ఆడలేదు. అవును విరాట్, మీరు సన్నీ బాగా అలవాటైపోయారు, చాలా లోన్లీగా అనిపిస్తుంది అంది మధు. I am sorry Madhu, ఈ ప్రాజెక్ట్ చాలా చాలా ఇంపార్టెంట్, లేకపోతే నేను ఒంటరిగా వదిలి నేను వచ్చేవాడినే కాదు. నేను సింగపూర్ వెళ్ళాలని మా పేరెంట్స్కి తెలుసు, వాళ్ళు అస్సలు సన్నీని పంపరిప్పుడు. నీకు లోన్లీనెస్ లేకుండా ఉండడానికి నేను ఏదో ఒకటి చేస్తాలే అన్నాడు. It's okay, పర్వాలేదులేండి, I can understand అంది మధు. మధుతో మాట్లాడుతూనే వినోద్కి ఏదో మెసేజ్ పెట్టాడు విరాట్. ఇంతకీ ఏం సిగ్నేచర్స్ చేయించుకున్నారు మీ డాడీ అని ప్రశ్నించాడు. అన్నీ మీరు ఎలా కరెక్ట్గా గెస్ చేస్తారు విరాట్, మీరు చెప్పినట్టే నాకు ఆస్తి అక్కర్లేదని సంతకం తీసుకున్నారు అంది మధు ఆశ్చర్యంగా. సో నా గెస్ కరెక్ట్ అయిందనమాట. నా చిన్నప్పటి నుంచి ఆస్తి కోసం జనాలు కొట్టుకోవడం నేను చూస్తూనే ఉన్నాను. అయినా ఆస్తి కోసం కాకపోతే సూర్య వాళ్ళ మమ్మీ నిన్ను కాదని ఆ సమీరాని కోడలుగా ఎందుకు సెలెక్ట్ చేసుకుంటాను చెప్పు. ఆరేళ్ళుగా బిజినెస్ చేస్తూ ఉన్నాను కదా, కొన్ని గెస్ చేయగలనులే అన్నాడు చిన్నగా నవ్వుతూ.
మీరు చెప్పింది కరెక్ట్లేండి అంది చిన్నగా నవ్వుతూ మధు. ఇంకా అని అడిగాడు విరాట్. మా సుధా అత్తయ్య ఉంది కదా, రేపు వాళ్ళింట్లో ఏదో పార్టీ ఉందట, సో అరేంజ్మెంట్స్లో తనకి హెల్ప్ చేయమని నన్ను పిలిచింది, వెళ్దామనుకుంటున్నాను అని చెప్పింది మధు. వెళ్ళిరా మధు అన్నాడు విరాట్. చాలాసేపటి తర్వాత ఇద్దరు అతి కష్టం మీద ఇష్టం లేకపోయినా తమ సంభాషణ అప్పటికి ముగించి కాల్ కట్ చేశారు. విరాట్ కాల్ కట్ అవుతూనే వినోద్, శౌర్య వచ్చేశారు మధుకి బోరు కొట్టకుండా టైం స్పెండ్ చేయడానికి. ముగ్గురు కలిసి జోక్స్ వేసుకుంటూ డిన్నర్ చేశారు. రాత్రి పదకొండు అయ్యాక శౌర్య, వినోద్ వెళ్ళిపోయారు. అప్పుడు మధు వెళ్ళి పడుకుంది. మర్నాడు సుధా అత్తయ్య వాళ్ళింటికి వెళ్ళింది మధు. సుధా, మధు కలిసి అరేంజ్ అరేంజ్మెంట్స్ అన్నీ దగ్గరుండి చూసుకున్నారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే గంట ముందు సుధా మామగారు వచ్చారు. మధు ఆయన కలవడం అదే మొదటిసారి. బట్ ఆయన మాత్రం మధుతో ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు, మధు ఎలా ఉన్నావమ్మా, నీ మూవీ షూటింగ్ ఎక్కడి దాకా వచ్చింది అని ఆప్యాయంగా పలకరించారు. మధుని సుధా పరిచయం చేసే వరకు కూడా ఆగలేదాయన. మధు షాక్ తింది. ఆయన్ని అదే మొదటిసారి చూడడం. పెద్ద పొలిటీషియన్, పైపెచ్చు కేంద్ర మంత్రి కూడా. ఆయన నిరాడంబరతని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. బాగున్నాను సార్ అంది చాలా పొలైట్గా. సార్ ఏమిటమ్మా, నేను నీకు తాతయ్యనవుతాను, తాతయ్య అని పిలువు అన్నారు ఆయన. సుధా కూడా తాతయ్య అని పిలువు మధు అని సున్నితంగా మందలించింది. సరే తాతయ్య అంది మెరుస్తున్న కళ్ళతో మధు. మా పూజని ఎవరో రౌడీ వెధవల నుంచి కాపాడేవట, నీ గురించి విని నాకు చాలా సంతోషం వేసింది. అప్పటి నుంచి నిన్ను పర్సనల్గా కలవాలని చాలా ఆరాటపడ్డాను. ఇన్నాళ్ళకి నిన్ను కలవడానికి వీలు పడింది. అమ్మాయిలందరూ నీలాగే ధైర్యంగా ఉండాలమ్మా, తమని తాము కాపాడుకునే సత్తా కలిగి ఉండాలి. You are the best role model for girls అన్నారు చిరునవ్వుతో రామచంద్రరావు గారు. అయ్యో తాతయ్య ప్లీజ్, నన్ను అనవసరంగా పొగుడుతున్నారు మీరు. నేను మీరు అనుకునేంత రేంజ్లో ఏమీ లేని తాతయ్య, జస్ట్ కొన్ని సెల్ఫ్ డిఫెన్సింగ్ స్కిల్స్ వచ్చంతే అంది మధు సిగ్గుపడుతూ. రామచంద్రరావు గారు తలని అడ్డంగా నిదులుస్తారు. లేదమ్మా, పూజని వాళ్ళు అల్లరి చేస్తుంటే ఆ రౌడీ వెదలతో నాకెందుకులే అని స్వార్థంతోనో భయంతోనో నీ దారిన నువ్వు వెళ్ళిపోవచ్చు, కానీ నువ్వు అలా వెళ్ళిపోలేదు. పూజ ముక్కు మొహం తెలియని పిల్ల అయినా కూడా తనని కాపాడడానికి నువ్వు ముందుకొచ్చావు చూడు, you are too great. పనిలో పనిగా పూజకి ఎలా తప్పించుకోవాలో టెక్నిక్స్ కూడా నేర్పించేసావట, you are too amazing అన్నారు రామచంద్రరావు గారు. మధుకి సిగ్గేసేసింది. ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక బుర్రగోక్కుంది. మధు, నీకేదైనా గిఫ్ట్ ఇవ్వాలని ఉంది, నీకేం కావాలో అడుగమ్మా ఇస్తాను, ఏదైనా సరే సంకోచించకుండా అడుగు అన్నారు రామచంద్రరావు గారు. సుధా కూడా, మధు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, ఏం కావాలన్నా అడిగి, ఆయన యూనియన్ మినిస్టర్, ఆయన తలుచుకుంటే ఏదన్నా చేయగలరు అంది నవ్వుతూ. మధు ఒక్క నిమిషం ఆలోచించింది. వెంటనే నోరు విప్పి తనకి కావాల్సినది అడిగింది.
ఒకప్పుడు పూజలాగే నేను కూడా కొత్త ప్లేస్లో రౌడీ వెదల బారిన పడేదాన్ని తాతయ్య. నాకు నిజానికి వాళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలో తెలియలేదు. లక్కీగా ఒక అతను వచ్చి కాపాడాడు. అతను నన్ను కాపాడినట్టు పూజని నేను కాపాడినట్టు. ఆ రోజు నిర్భయాని మొన్న దిశాని ఎవరన్నా కాపాడి ఉంటే వాళ్ళ ప్రాణాలు దక్కుండేవి. అందుకే కనీసం ఫ్యూచర్లో అయినా ఆప సమయాల్లో ఎవరో వచ్చి కాపాడతారని ఎదురు చూడకుండా తమని తాను రక్షించుకునేలా ఆడపిల్లలు దృఢంగా తయారవ్వాలి. వాళ్ళు అలా తయారవ్వాలంటే పాఠశాలల్లో నిర్బంధంగా కరాటే, కుంఫు లాంటి విద్యలను ఆడపిల్లలకి నేర్పించాలి. మీరు యూనియన్ మినిస్టర్ కాబట్టి ఇలాంటి రూల్ తీసుకురావడంలో మీరు కృషి చేస్తే బాగుంటుంది తాతయ్య. మధుకేసి ఆశ్చర్యంగా చూశారు రామచంద్రరావు గారు. పట్టుమని పాతికేళ్ళు కూడా లేని పిల్ల ఎలాంటి కోరికను కోరింది? తదేకంగా మధు కేసి చూశారు రామచంద్రరావు గారు. మధు, నువ్వు అడిగిన కోరికని నేను ఎంతవరకు నెరవేర్చగలనో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నేను కలిసిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది. అందుకే నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నీలాంటి వాళ్ళ నాయకత్వం ఈ దేశానికి చాలా అవసరం. నువ్వు సినిమా యాక్టర్వి అని విన్నాం. ఒక ఐదేళ్లలో పదేళ్ళు సినిమాలో యాక్ట్ చేసి మానేసిన తర్వాత నువ్వు రాజకీయాల్లోకి రామ్మా. ఎందుకంటే ఈ దేశపు ఆడపిల్లల భవిష్యత్తుని ఉజ్వలంగా మార్చగలిగే సత్తా నీలో ఉంది. దానికోసం నీ వంతు కృషి చెయ్యి అన్నారు సీరియస్గా రామచంద్రరావు గారు. మధుకి సిగ్గేసింది. ఏమో తాతయ్య, రాజకీయాల్లోకి వచ్చినా రాకపోయినా నా ఈ లైఫ్ టైంలో ఆడపిల్లల కోసం ఏదో ఒకటి చేయాలని తపన నాకుంది. నిజానికి నేను అదే గోల్గా పెట్టుకున్నాను. మీ ఇన్స్పిరేషన్తో ఆ గోల్ రీచ్ అవడానికి ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటాను. అలాగే మీ మాటలు కూడా నేను గుర్తుపెట్టుకుంటాను అంది. Very good Madhu, very good అన్నారు రామచంద్రరావు గారు. కాసేపు అవి ఇవి మాట్లాడుకున్న తర్వాత గెస్ట్లు రావడం మొదలుపెట్టారు. రామచంద్రరావు గారి ఇంటి గార్డెన్లో డిన్నర్ పార్టీకి ఏర్పాట్లు ఘనంగా జరిగాయి. వచ్చిన అతిథులు అందరూ రాజకీయ నాయకులే, ఎక్కువ మంది ముసలివాళ్లే. వాళ్ళని చాలాసార్లు టీవీలో చూసింది మధు. ఎక్కువసార్లు ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు, కానీ ఈరోజు మాత్రం వాళ్ళంతా చాలా ఫ్రెండ్లీగా జోకులు వేసుకుంటూ సరదాగా ఉండేసరికి మధు షాక్ తింది. కాసేపటికి సుధాని పలకరించడానికి వివిధ రాజకీయ నాయకులు వారి భార్యలు వచ్చారు. సుధా వాళ్ళని పలకరిస్తూ బాగా బిజీ అయిపోయింది. దాంతో ఒంటరిగా కూర్చున్న మధుకి బాగా బోర్ కొట్టింది. పైగా పూజ కూడా లేదాయే. కాసేపు అక్కడ కూర్చుని టైం పాస్ చేసింది. బట్ ఇంకా తన వల్ల కాలేదు. కాసేపు ఈ గోల వాతావరణానికి దూరంగా వెళ్దామని నెమ్మదిగా గార్డెన్ నుంచి ఓపెన్ ఏరియాలోకి నడిచింది. అక్కడ పెద్ద పెద్ద చెట్లున్నాయి. లైటింగ్ కొంచెం డిమ్ముగా ఉంది. నెమ్మదిగా నడుస్తూ చల్లగాలి పీల్చుకుంటూ యథాపలంగా పక్కకు చూసింది. చూసిన వెంటనే షాక్ తింది. ఒక పెద్ద ఆయన గుండె మీద చేయి పెట్టుకుని కూలబడిపోయి ఉన్నాడు. అతనికి చేయి అందనంత దూరంలో చేతిలో పట్టేంత మందుల డబ్బా పడిపోయి ఉంది. దాన్ని అందుకోవడానికి పాపం ఆయన ఆయాసపడిపోతూ విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. మధు గబగబా ఆయన వద్దకి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. వెంటనే కింద కూర్చుండిపోయి ఆయన తలని తల ఒళ్ళో పెట్టుకుని గుండె నిమురుతూ ఏమైందండి అని కంగారుగా అడిగింది. ఆయన మాట్లాడే స్థితిలో లేడు. ఆ డబ్బాకేసి వేలు చూపించాడు. ఆ డబ్బాని అందుకుంది మధు. ఆయన కళ్ళు మూసుకుని నోరు తెరిచాడు. మధుకి అర్థమై డబ్బా మూత తెరిచి ఆయన నోట్లో టాబ్లెట్ వేసింది. టాబ్లెట్ తిన్న తర్వాత ఆయన కాసేపటికి తెప్పరిల్లాడు. మధు ఒళ్ళో నుంచి లేచి చెట్టుకి ఆనుకొని కూర్చున్నాడు. కృతజ్ఞతగా మధు కేసు చూసి చాలా thanks తల్లి, నా ప్రాణం కాపాడావు అన్నాడాయన.
పర్వాలేదు, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదండి అని ఆయన్ని లేవబోయింది. హాస్పిటల్కి అక్కర్లేదమ్మా, ఇంటికి వెళ్ళిపోతాను, కాసేపు రెస్ట్ తీసుకుంటే బాగైపోతాను, కాస్త నా ఫోన్లో నుంచి మా ఆవిడికి కాల్ చేయమ్మా అని రిక్వెస్ట్ చేశాడు ఆ పెద్ద ఆయన. ఆయన ఫోన్ తీసుకుని కాల్ రిజిస్టర్ ఓపెన్ చేసింది. వైఫ్ అని ఉన్న నెంబర్కి డయల్ చేసింది. ఫోన్ ఎత్తగానే అటువైపు నుంచి, ఏమండి బాత్రూమ్కి వెళ్ళి వస్తానని చెప్పి ఎంతసేపు అయిందండి, ఇంకా రాలేదేమిటి, అందరూ మీ గురించి అడుగుతున్నారు, త్వరగా రండి అని ఆయన భార్య హుకుం జారీ చేసింది. మేడం, నేను చెప్పేది ఒకసారి వినండి అంది మధు. ఎవరమ్మా నువ్వు, మా ఆయన ఫోన్ నీ చేతికి ఎలా వచ్చింది, మా ఆయన ఎక్కడున్నారు అని కంగారుగా అడిగింది ఆవిడ. సార్కి కొంచెం చెస్ట్లో పెయిన్గా ఉంటే గార్డెన్ దాటి ఓపెన్ ఏరియాకి వచ్చారు, మీరు కంగారు పడనక్కర్లేదు, ఆయన బాగానే ఉన్నారు, ట్యాబ్లెట్ కూడా వేసుకున్నారు, ఒకసారి మీరు ఈ ఓపెన్ ఏరియాకి రండి అంది మధు. ఆవిడ వచ్చేలోపు పెద్ద ఆయన మధుని అడిగాడు, నువ్వు ఎవరమ్మాయివమ్మా, నిన్నెప్పుడు చూడలేదే అని అడిగాడు. మధు ఆన్సర్ చెప్పడానికి కాస్త ఇబ్బంది పడింది. మినిస్టర్ గారి కోడలు సుధా ఉన్నారు కదా, నేను ఆవిడ మేనకోడలండి అని సమాధానం చెప్పింది మధు. ఇంతలో ఆ పెద్ద ఆయన భార్య సుధాతో సహా పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏమైందండి అని ఆవిడ టెన్షన్గా అడుగుతూ ఉంటే, మారుతిరావు గారు ఏమైందండి, హాస్పిటల్కి వెళ్దాం పదండి అని సుధా కంగారుగా చెప్పింది. పర్వాలేదండి, మీ మేనకోడలు నా ఆయుష్ని పెంచిందిలేండి, నాకేం కాలేదు, కాసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అన్నాడు ఆయన నవ్వుతూ. అయితే రూమ్లోకి వెళ్ళండి, కాసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పింది సుధా. ఆయన సరేనని తలూపాడు. ఇంతలో ఆయనకి సపోర్ట్ ఇవ్వడానికి సుధా సర్వెంట్స్ని అరేంజ్ చేసింది. వాళ్ళ సహాయంతో మారుతిరావు గారు గెస్ట్ రూమ్లోకి వెళ్ళి పడుకున్నాడు. ఆయనతో పాటే ఆయన భార్య సుధా, మధు కూడా వెళ్ళారు. సుధా గారు, మీరు వెళ్ళి గెస్ట్ని చూసుకోండి, కాసేపు ఆయన రిలాక్స్ అయ్యాక ఆయన తీసుకొని నేనే గార్డెన్లోకి వస్తాను అని చెప్పింది ఆయన భార్య. అలాగే భానుమతి గారు, మా మేనకోడలు మధురిమ మీకు సహాయంగా ఇక్కడే ఉంటుంది, మీకేమన్నా కావాలంటే తనతో చెప్పండి అని చెప్పి మధుతో, మధు కాస్త చూసుకో అని చెప్పి తిరిగి గార్డెన్లోకి వెళ్ళిపోయింది సుధా. మధుని తేరిపారా చూసింది భానుమతి. తన భర్త ప్రాణాల్ని కాపాడిన దేవత ఈ అమ్మాయి, ఏమిచ్చి ఆ పిల్ల రుణం తీర్చుకోగలదు తను. మధు మంచినీళ్ళు తీసుకొచ్చి ఇద్దరికి ఇచ్చింది. కాసేపు ఆగి మారుతీరావు అడిగాడు, మధురిమ ఏం చదువుకుంటున్నావమ్మా అని. నేను యుద్ధం అనే సినిమాలో యాక్ట్ చేస్తున్నానండి, అదే నా ఫస్ట్ మూవీ అంది మధు పొలైట్గా. మారుతీరావు భానుమతి ముఖముఖాలు చూసుకున్నారు. వాళ్ళకి ఇప్పటిదాకా సినిమాలో యాక్ట్ చేసే అమ్మాయిలంటే ఇష్టం లేదు, కానీ ఇప్పుడు మధు వాళ్ళిద్దరి ఎక్స్ప్రెషన్ గమనించింది. అన్ని ఫీల్డ్లో మంచి చెడు ఎలా ఉంటాయో సినిమాలో కూడా అంతేనండి. ఇక్కడ కూడా చెడ్డవాళ్ళు మంచివాళ్ళు ఇద్దరు ఉంటారు. నా అదృష్టం కొద్దీ నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది మంచి వాళ్ళే ఉన్నారు అంది నవ్వుతూ. అబ్బే అదేం లేదమ్మా, మా చిన్న అబ్బాయి కూడా సినిమాలు అవి తీస్తూ ఉంటాడు, వాడి బిజినెస్ అదే. రాసుకు పూసుకుని తిరిగితే తప్ప అమ్మాయిలకి సినిమాల్లో వేషాలు రావని విన్నాను, అందుకే మనసులో ఏది దాచుకోకుండా బయట పెట్టేసింది భానుమతి.
ఏదన్నా మన బట్టే ఉంటుందండి. లక్కీగా అలాంటి పరిస్థితి నాకు కలగలేదు. నిజంగా రాసుకు పూసుకు తిరిగితే తప్ప సినిమాల్లో వేషాలు రాని పరిస్థితి వస్తే సినిమాల వైపు నేను కన్నెత్తి కూడా చూడను అంది చిన్నగా నవ్వుతూ మధు. భానుమతి ముఖం విప్పారింది. మధుని చూస్తున్న కొద్దీ మారుతీరావుకి చాలా సంతోషం వేసింది. తనకున్న నాలెడ్జి ప్రకారం సినిమాలో యాక్ట్ చేసేవాళ్ళు చాలా ఫేక్గా ఉంటారు. అక్కర్లేని స్టైల్స్ వలకబోస్తూ తామేదో ఆకాశం నుండి దిగి వచ్చినట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. కానీ మధు అస్సలు అలా లేదు. అచ్చం పక్కింటి అమ్మాయిలా ఉంది. ఎంత చక్కగా తన భార్యతో కబుర్లు చెబుతుంది. పెద్దలంటే ఎంత గౌరవం ఉంది ఈ అమ్మాయికి. సినిమా యాక్టర్ల మీద తనకున్న అభిప్రాయాన్ని ఒక్క నిమిషంతో మార్చేసింది. మంచి చెడు అనేవి అన్ని రంగాల్లోనూ ఉంటాయని ఎంత చక్కగా విడమర్చి చెప్పింది. అతనికి మధుని చూస్తున్న కొద్దీ, మధు గురించి ఆలోచిస్తున్న కొద్దీ ముచ్చట వేయసాగింది. మధు మొబైల్లో టైం చూసి, అంకుల్ ఆంటీ నేను వెళ్ళి మీ ఇద్దరికి డిన్నర్ ఇక్కడికే తీసుకొస్తాను అని లేచి నించుంది. సరేనని ఇద్దరూ తలూపారు. మధు బయటికెళ్ళిన వెంటనే భానుమతి, ఏమండి ఈ అమ్మాయి ఎంత లక్షణంగా ఉందండి, గుండ్రటి ముఖం, తెల్లటి తెలుపు, ఎంత అందంగా ఉందో చూసారా? ఎంతనా సినిమా హీరోయిన్ కదా, ఆ లైట్ మేకప్ కూడా ఆ అమ్మాయికి బాగా సూట్ అయింది కదండి. ఆ అమ్మాయి వేసుకున్న డ్రెస్ కూడా ఎంత బాగుందో, చాలా ఖరీదు ఉంటుందేమో కదా అంది కళ్ళు గిరిగిరా తిప్పుతూ. ఆ అమ్మాయి నా ప్రాణాల్ని కాపాడింది. ఇప్పటిదాకా మన పెద్దరికానికి విలువ ఇచ్చి మనల్ని గౌరవించింది. సినిమాల్లో హీరోయిన్ ఛాన్సుల కోసం రాసుకు పూసుకు తిరుగుతారట కదా అని నువ్వు నీ బుర్ర తక్కు తక్కువతనంతో వాగినా నొచ్చుకోకుండా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇప్పుడు మనకి డిన్నర్ తీసుకురావడానికి వెళ్ళింది. అసలు మనకి డిన్నర్ సర్వ్ చేసే అవసరం ఆ పిల్లకేముంది చెప్పు? ఆ అమ్మాయిలో ఎన్ని మంచి గుణాలుంటే అవన్నీ వదిలేసి తెల్లగా ఉంది, నల్లగా ఉంది, ఖరీదైన డ్రెస్ వేసుకుంది, బాగుంది అంటావేంటే? మీ నాన్న మన పెళ్ళప్పుడు మా అమ్మాయి అమాయకురాలు అన్నాడని చేసుకున్నాను. అదే మా అమ్మాయి తెలివి తక్కువదని అప్పట్లో ఆయన నిజం చెప్పుంటే చచ్చినా నిన్ను చేసుకునేవాడినే కాదు, పెళ్లి పీటల మీద నుంచే పారిపోయేవాడిని అన్నాడు మారుతీరావు విసుగ్గా. ఇప్పుడు ఇన్ని కబుర్లు చెబుతున్నారు కానీ అప్పట్లో నేను అందంగా ఉన్నానని కదా పక్కింటి వనజాక్షిని కాదని నన్ను వెంటపడి మరీ చేసుకున్నారు. వనజాక్షి వాళ్ళ నాన్న ఎక్కువ కట్నం ఇస్తానన్నా లేదు లేదు నేను భానుమతిని మాత్రమే పెళ్లి చేసుకుంటానని చెప్పి మా నాన్నని ఒప్పించి మరీ నన్ను పెళ్లి చేసుకున్నారుగా. మన పెళ్ళైన కొత్తల్లో ఆషాఢ మాసంలో మా వాళ్ళు మిమ్మల్ని మా ఇంటికి రానివ్వకపోతే నన్ను కలవడానికి గోడ దిక్కి మరీ వచ్చారు. అప్పట్లో నేను నచ్చాను, ఇప్పుడు మాత్రం తెలివి తక్కువదాన్ని అయిపోయానా అంది ఉక్రోషంగా. దేని నుంచి దేనికి లింక్ కలుపుతున్నావే, నీ తెలివికి నా జోహార్లు. నిజంగా నువ్వు తెలివైన దానివే, అందుకే నువ్వు నన్ను చేసుకున్నావు. నేనే అమాయకుణ్ణి, అందుకే నేను నీకు భర్తనయ్యాను అన్నాడు మారుతీరావు నిట్టూరుస్తూ. మిమ్మల్ని ఆగండి, విరాట్ని సింగపూర్ నుంచి రానివ్వండి, మీ సంగతి చెబుతాను అంది ముక్కు ఎగబిలుస్తూ భానుమతి. ఎవరు నీ పెద్ద కొడుకా? నువ్వు నోరు విప్పిన వెంటనే ఫోన్ వచ్చినట్టు నటించి మాట్లాడుకుంటూ చెప్పపెట్టకుండా కారుకి వెళ్ళిపోతాడు. నువ్వు వాణ్ణి నమ్ముకునేదా? చాలా బాగుంది నీ తెలివి అన్నాడు కళ్ళజోడు సవరించుకుని మారుతీరావు.
అవును, విరాట్కి అన్నీ మీ పోలికలే వచ్చాయి. మీలాగే వాడిది కూడా రాతి గుండె. నా చిన్న కొడుకు అలా కాదు, వాడు చాలా చాలా మంచివాడు. ఈ పిచ్చి తల్లంటే వాడికి ప్రాణం. నా మీద వాడు ఈగను కూడా వాలనివ్వడు అంది కోపంగా. పోనీలే, నువ్వు పిచ్చిదానివని నువ్వే ఒప్పేసుకున్నావు. నీ మీద ఈగ వాలితే పాపం దానికి ఏమవుతుందని వాడికి భయం. అందుకే ఈగల్ని నీ మీద వాలనివ్వడు వాడు అన్నాడు సీరియస్గా మారుతీరావు. మిమ్మల్ని అని కోపంగా అరిచింది కానీ భానుమతి ఆ తర్వాత ఏమనాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. మధు డిన్నర్ తెచ్చేసరికి ఒకే సోఫాలో ఇద్దరు ఎడమొహం పెడమొహంగా కూర్చునున్నారు. భానుమతి ముఖం అయితే ఎర్రగా కందిపోయింది. మధు కంగారుగా, ఏమైందాంటీ, ఎందుకు అలా ఉన్నారు, మీ ముఖం చాలా ఎర్రగా ఉందేమిటి అని అడిగింది. వాళ్ళ ముత్తాతలు పండుకోత జాతికి చెందిన వాళ్ళు లేరు మధురిమా, అందుకే మధ్య మధ్యలో వాళ్ళని గుర్తు చేసుకుని అలా మొహం ఎర్రగా పెట్టుకుంటూ ఉంటుందిలే మీ ఆంటీ అన్నాడు అదేమంత పెద్ద విషయం కాదన్నట్టు మారుతీరావు. మధుకి నవ్వాగలేదు, అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంది. భానుమతి గబాల్న నించుంది. మీరు మరొక్క మాట మాట్లాడితే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అంది ఆఖరి అస్త్రంగా. మీ పుట్టింటి వాళ్ళు నిన్ను భరించలేక నాకు అంటకట్టారే అన్నాడు భానుమతిని ఇంకా రెచ్చగొడుతూ మారుతీరావు. మారుతీరావు గారి మాటలకి మధు షాక్ తింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.